Back to news. విజయవాడలోని అంబేద్కర్ స్మృతివనంలో వైఎస్ జగన్ పేరు తొలగింపుపై ఏపీ మంత్రి కొల్లు రవీంద్ర స్పందించారు. వైసీపీలోని అంబేద్కర్ అభిమానులే జగన్ పేరును తొలగించారన్నారు. అంబేద్కర్ విగ్రహం వద్ద కేవలం అంబేద్కర్ పేరు మాత్రమే ఉండాలి, కానీ జగన్ తన పేరును తాటికాయ లాంటి అక్షరాలతో పెట్టించుకున్నారన్నారు. దీన్ని జీర్ణించుకోలేని వైసీపీలోని అంబేద్కర్ అభిమానులే జగన్ పేరును తొలగించారన్నారు కొల్లు రవీంద్ర.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఎవరి పేరు ఉండాలి? విగ్రహం పైన పెద్దగా అంబేద్కర్ గారి పేరే ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పేరు తాటికాయ అంత అక్షరాలతో పెట్టుకుంటే ఆయన అభిమానులు ఊరుకుంటారా? ఆ అభిమానులే తీసుంటారు. ఇక్కడ అంబేద్కర్ గారి పేరు మాత్రమే ఉండాలా. అంబేద్కర్ గారి విగ్రహం పెట్టారు కాబట్టి అంబేద్కర్ గారి పేరు మీద ఉండాలి అది అంతే.